భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామీతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
సారభూతే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే.
లో చాలా వైభవంగా ఇక్కడ గిరి గోవర్ధన పూజ అన్న మహామహోత్సవం జరుగుతోందన్నమాట. 5000 సంవత్సరాల క్రితము ఆ దేవాది దేవుడు ఆ శ్రీకృష్ణుడు తన భక్తుల్ని రక్షించడానికి, ఆ బృందావనంలో ఉన్న తన భక్తులు పరమ భక్తుల్ని రక్షించడానికి ఒక పెద్ద గోవర్ధన పర్వతాన్ని తన చిటికిన వేలు మీద 7 రోజుల పాటు 7 రాత్రుల పాటు పైకి ఎత్తి ఒక గొడుగులాగా దాన్ని నించోబెడితే అప్పుడు ఆ వ్రజవాసులందరూ మరియు ఆవులు, ఆ జంతువులన్నీ కూడా ఆ గోవర్ధన పర్వతం కిందన ఆశ్రయం తీసుకుని ఆ కుంభవృష్టి పడుతున్న వాన నుండి వాళ్ళు తప్పించుకోగలిగారన్నమాట. సో శ్రీకృష్ణుడు ఆ రకంగా తన భక్తుల్ని రక్షించడానికి ఒక పెద్ద పర్వతాన్ని కూడా ఎత్తగలడు, ఎత్తుతాడు అని చెప్పే ఒక విశేషమైన పండగే ఈ గోవర్ధన పూజ అన్నమాట. భక్త వత్సలత మరియు ఆ ఇంద్రుడి యొక్క గర్వాన్ని అణచడానికి ఆ శ్రీకృష్ణుడు చేసిన ఈ లీలను మరల దాన్ని మళ్ళీ మనం సెలబ్రేట్ చేసుకోవడమే ఈ గోవర్ధన పూజ మాట. ఈ రోజున ఇక్కడ చూస్తున్నారు, చాలా భారీ ఎత్తులో మేము ఈ గోవర్ధన పర్వతాన్ని తయారు చేశాము. ఇందులో ఆవు పేడతో కలిపి కొంత గోవర్ధన ఆకారాన్ని ఇవ్వడం జరిగిందన్నమాట. అంతేకాకుండా స్వామివారికి 56 రకాల నైవేద్యాలు సమర్పించాం. చప్పన్ భోగ్ అంటారు. ఆ సమర్పించిన నైవేద్యాలు ఫస్ట్ రాధా గోవిందులకు సమర్పించి ఆ ప్రసాదాన్ని గోవర్ధనుడికి సమర్పించి ఇప్పుడు వచ్చిన భక్తులందరికీ కూడా ఈ ప్రసాదాన్ని సమర్పించబోతున్నాం అన్నమాట. సో ప్రతి సంవత్సరం జరిగే ఈ ఉత్సవానికి వేలాది మంది ఇక్కడికి వచ్చారు. అందరూ కూడా ఆ భగవంతుడి యొక్క రక్షణను ఇప్పటికీ పొందొచ్చు. ప్రతిరోజు ఆ కృష్ణుడి నామాన్ని జపించడంతో మనకు ఆ రక్షణ అనేది లభిస్తుందన్నమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.